ప్రజాస్వామ్య దినోత్సవం ప్రజాస్వామ్యం పట్ల అవగాహన పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు కలెక్టరేట్ కార్యాలయ సమావేశ హాల్లో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అదనపు కలెక్టర్ నగేష్ సంబంధిత కలెక్టరేట్ వివిధ శాఖల అధికారులు సంబంధిత సిబ్బందితో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పడానికి పులమాలు వేసి రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని రచించారని రాజ్యాంగ రచనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రధాన భూమిక పోషించారన్నారు నేడు భారత రాజ్యాంగం ఆవిర్భవించి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మనకి ఎంతో గర్వకారణమన్నారు అనంతరం అధికారుల సిబ్బందితో కలిసి భారత రాజ్యాంగ దినోత్సవం ప్రతిజ్ఞ చేశారు ఈ కార్యక్రమంలో కలెక్టెడ్ ఏవో యునెస్ యునస్ సంబంధిత వివిధ శాఖల అధికారుల సిబ్బంది పాల్గొన్నారు సో ఆ టైంలో సో ఏదైతే కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూంట అసెంబ్లీ ఈ కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడానికి ఏదైతే ఏర్పాటు అయిందో సో వాళ్ళు మొత్తం అంతా కూడా ఫైనల్ చేసి ఆ డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ అని ఎప్పటివరకు అయితే మనం అనుకుంటా ఉన్నామో ఆ డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ ఫైనల్ చేసి ఆ కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో వాళ్ళు పాస్ చేయడం జరిగింది సో దాన్ని మనకి టోటల్ అన్ని ప్రొవిజన్స్ సో ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ అయితే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినాయి బట్ ఫుల్ బ్లేజ్గా అమల్లోకి అంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు నుంచి అమల్లోకి వచ్చింది సో ఏదైతే ఫస్ట్ మనం ఎనాక్ట్ చేసినాం సో పార్లమెంట్లో మనం ఎప్పుడైతే ఎనాక్ట్ చేసినామో సో ఆ డేని మనం కాన్స్టిట్యూషన్ డే కింద సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం సో ఈ ఈ ఇయర్ది ఒక ప్రత్యేకత ఏంటి అనేది అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు మనం ఏదైతే పాస్ చేసుకున్నామో దాన్ని అది చేసి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనకి ఈరోజు కంప్లీట్ అవుతూ ఉంది సో ఏ బేసిక్ ఫీచర్స్ గురించి అయితే అప్పుడున్న కాన్స్టిట్యూన్ అసెంబ్లీ మెంబర్స్ కానివ్వండి అప్పుడున్న పార్లమెంట్ మెంబర్స్ కానివ్వండి సో వాళ్ళందరూ కూడా ఏ ఫీచర్స్ కోసం అయితే వాళ్ళు పాటుపడి మరి ఆ ఫ్రీడమ్ మూమెంట్ లో వాళ్ళందరూ కూడా చాలా మంది ప్రాంతాగన్ చేసి ఎవరైతే పాటు పడినారో సో వాళ్ళందరూ ఏ విధంగా దేశం ఉండాలనుకునేసి అప్పుడే వాళ్ళు ఒక ఇప్పుడున్న మన ప్రోగ్రామ్ రావాలంటే మన కాన్స్టిట్యూషన్ బేసిక్ అంటే మనం ఇప్పుడు ఏదైనా బుక్ రాసినప్పుడు కోల్వోర్ అనేసి రాస్తాం సో అలా ఆ బుక్లో ఏముండబోతుంది అనేసి బ్రీఫ్ గా మనం చూడబోతుంది సో ఆ విధంగానే మనకు ప్రియాంబుల్ అంటే ది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రియాంబుల్ నేను చెప్తాను ఇప్పుడు నాకు చెప్పండి The people of India have solemnly, solemnly resolved to, to constitute India, India into a India, sovereign, sovereign, socialist, socialist secular, secular democratic, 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 republic, democratic republic and, and, and to, secure, to secure all its citizens, all its citizens justice, justice, social, social economic, economic, and political. And political Liberty, Liberty of thought, of thought expression, expression, belief, belief faith, faith and worship. And worship equality equality of, status, of status and of, and of opportunity, opportunity and to promote. And could promote them all fraternity assuring, assuring the dignity of the, dignity of, the, individual, the individual and the, and the unity, unity and, and integrity, integrity of, the nation, of the nation in our constituent assembly, assembly this this 26th day, 26th day of November, of November 1947, 1947 do hereby adopt, adopt, enact, enact and give to ourselves this, this Constitution. constitution.